Fact number 1, మన మెదడు ఫేక్ మెమోరీస్ క్రియేట్ చేస్తుంది. మనం కొన్ని సంఘటనలను నిజంగా జరిగినట్టు గుర్తుపెట్టుకుంటాం, కానీ అవి అసలు జరగకపోవచ్చు. ఇది False memory phenomenon అంటారు. మన మెదడు ఊహను నిజంగా మార్చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, జిరాఫీకి నీలి రంగు నాలుక ఉంటుంది. జిరాఫీ నాలుక సుమారుగా 45 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది మరియు అది నీలి బూడిద రంగులో ఉంటుంది, ఎందుకంటే అది సూర్యకాంతి నుంచి రక్షణ కలిగించడానికి. ఫ్యాక్ట్ నెంబర్ 3, కొన్ని కప్పలు గుండె ఆగిపోయినా కూడా బతికుండగలవు. వుడ్ ఫ్రాగ్స్ ఆర్టిక్ వింటర్లో తమ గుండెను, మెటబాలిజంను పూర్తిగా ఆపేస్తాయి. లిటరల్లీ ఫ్రోజన్ స్టేజ్లో ఉంటాయి. స్ప్రింగ్ వచ్చినప్పుడు మళ్ళీ జీవం పోసుకుంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4, నక్షత్రాలు సౌండ్ క్రియేట్ చేస్తాయి, కానీ మనం వినలేము. స్టార్స్ ఇంటర్నల్ వైబ్రేషన్ వల్ల సౌండ్ వేవ్స్ ప్రాసెస్ అవుతాయి. నాసా ఇన్స్ట్రుమెంట్స్ వాటిని డిటెక్ట్ చేసి మ్యూజికల్ టోన్స్ గా కన్వర్ట్ చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, సాంకేతిక విజ్ఞానం. ప్రపంచంలో మొట్టమొదటి కంప్యూటర్ మౌస్ 1964లో డౌగ్లాస్ ఎంగెల్బార్ట్ రూపొందించాడు. ఇది వుడ్తో తయారైంది. 2 వీల్స్ కూడా ఉంటాయి. Thank you. జై హింద్.